తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒకప్పుడు 2014 నుంచి 19 వరకు కూడా ఆదరణ పథకాలను అమలు చేసింది. ఆదరణ అంటే వెనుకబడినటువంటి బీసీలకు సంబంధించినటువంటి చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకి పనిముట్లను కొని ఇచ్చేటువంటి పథకాన్నే ఆదరణ పథకము అంటారు. ఈ పథకాన్ని అప్పుడు ఆదరణ 1, ఆదరణ 2 అని రెండు పథకాలు అమలు చేసింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో బీసీలకి ఎటువంటి న్యాయము జరగలేదు. వాళ్ళకు కనీసం పనిముట్లు కానీ వాళ్ళ కుల వృత్తులకు సంబంధించినటువంటి ఎటువంటి సాయం పొందలేదు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆదరణ మళ్ళీ పథకాన్ని బీసీల కోసం మళ్ళీ మొదలు పెట్టాలని ప్రయత్నం చేస్తాం. నేను ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి ఉత్తరం రాస్తా ఉన్నాను. ఎందుకు రాస్తున్నానంటే వాల్మీకి బోయలు, ఎందుకంటే కర్నూలు జిల్లాలో కానీ అనంతపూర్ జిల్లాలో కానీ కడప, చిత్తూరు జిల్లాల్లో అత్యధికంగా ఉండేటువంటి వాల్మీకి బోయలు, వీళ్లకు ఎటువంటి చేతి వృత్తి లేదు. ఎప్పుడో వాల్మీకులు వేటకెళ్ళి దాన్నే వృత్తిగా ఎంచుకొని అడవుల్లో పట్టి తిరిగేవాళ్ళు. ఇప్పుడు అడవుల్లో వేటాడడం లేదు, అడవుల్లో ఆ పరిస్థితి కూడా లేదు. వీళ్ళందరూ కూడా కూలీ నాలి చేసుకుంటూ గ్రామాల్లో బతుకుతూ ఉన్నారు. కనీసపు వాళ్లకు చేసుకోవడానికి పని కూడా లేదు. ఎక్కడో కొంతమంది తాపీ మేస్త్రులుగా ఉంటారు, ఎక్కడో కొంతమంది వ్యవసాయ కూలీలు పోతూ ఉంటారు. వలసపోయే వాళ్ళల్లో కూడా ఎక్కువ మంది వాల్మీకి జాతికి సంబంధించినటువంటి వ్యక్తులే, కుటుంబాలే ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఏ పని దొరికితే ఆ పని చిన్న చిన్న పనులు చేసుకొని పొట్ట నింపుకుంటున్నటువంటి వాల్మీకి బోయల కోసం ఎటువంటి చేతి వృత్తి లేదు. కాబట్టి వీళ్ళకు ప్రత్యేకమైన ఆప్షన్ పెట్టి వాళ్ళు ఏ ఏ పనులు చేస్తూ ఉంటే ఆయా పనుల్లో పనిముట్లు కల్పించండి. కొంతమంది సెంటరింగ్ పని చేస్తూ ఉంటారు, సెంటరింగ్కి సంబంధించిన సామాన్లు కొనియండి. తాపీ మేస్త్రి పని చేస్తున్నారు, దానికి సంబంధించిన మిషన్ కొనియండి. కొంతమంది గొర్రెలు మేపుతారు, ఆ గొర్రెలకు సంబంధించిన పథకాన్ని వీళ్లకు వర్తింపజేయండి. లేదా వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు ఏదైనా ఉంటే ఇవ్వండి. ఈ రకంగా వాళ్లకు జాతికి కుల వృత్తి పూర్తిగా పోయింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఏ పని చేసుకుంటూ ఉంటే ఆ పనిలో పనిముట్లు ఇప్పించాల్సిందిగా ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి నేను వాల్మీకి బోయల తరపున ఉత్తరం రాస్తా ఉన్నాను. మంచి జరుగుతుందని ఆశిస్తా ఉన్నాను.